హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో బెంగళూరులో ఎంతో ఫేమస్ అయిన విద్యార్థి భవన్ మసాలా దోశనైతే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ టిప్స్ను పాటిస్తూ చేస్తే మనకి ఇంట్లో ఒరిజినల్గా విద్యార్థి భవన్ దోశ అయితే మసాలా దోశను వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసేవారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ దోశ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో ఒక గ్లాసు రేషన్ బియ్యం కానీ లేదా దోశ బియ్యం అని దొరుకుతాయి కదా, దోశ బియ్యం అని ఒక గ్లాస్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం ఈ బియ్యం వేసుకున్నామో అదే గ్లాస్ తోటి ఈ రెసిపీ సీక్రెట్ ఇదేనండి, రెడ్ రైసు. ఈ రెడ్ రైస్ని ఒక గ్లాస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెడ్ రైస్ వల్ల ఈ మసాలా దోశ అనేది పైన చాలా క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను చాలా బాగుంటుంది. తరువాత అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, అలాగే రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే రెండు స్పూన్ల కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదే సీక్రెట్ అండి ఈ రెసిపీకి, రెడ్ రైసు అలాగే కందిపప్పు వేసుకోవటం. తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని దీన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తర్వాత మంచినీళ్ళు పోసుకొని వీటినైతే ఒక ఐదు గంటలు నానపెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ నానిన తర్వాత మనకి బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకునే ముందు మనం ఏ కప్పుతో అయితే మినపప్పు ఈ బియ్యాన్ని కొలతలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు అటుకులను కూడా వేసి వాష్ చేసి నానపెట్టుకోవాలి. మనం ఈ గ్రైండ్ చేసుకునే లోపు అటుకులు అయితే నానిపోతాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ అయిన పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అటుకులు కూడా నానిపోయాయి. ఈ అటుకులు కూడా ఒకసారి గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో కలిపేసుకోవాలి. అటుకులు మనం బియ్యంతో వేసిన పిండి అనేది బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలైనా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఓవర్ నైట్ అయితే ఫర్మెంటేషన్కి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అనేది చక్కగా పొంగుతుంది. చక్కగా పొంగింది కదా. ఈ పిండిని ఒక్కసారి కలిపేసుకొని ఇందులో సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్తో పాటు ఇక్కడ ఒక స్పూను లేదా ఒక స్పూనున్నర అయితే షుగర్ని యాడ్ చేసుకొని వేసుకోవడం వల్ల దోశ అనేది పైన మంచి కలర్గాను క్రిస్పీగాను వస్తుంది. ఇప్పుడు ఈ పిండిలో సాల్టు అలాగే ఈ షుగర్ అనేది బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటే అవసరమైతే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనకి పిండి అనేది ఈ విధంగా గంటె జారుడుగా ఉండే విధంగా కలుపుకోవాలి.
పిండి బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్కి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఏదైనా ఉల్లిపాయ కానీ దేనితో అయినా ఒకసారి గ్రీస్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రీస్ చేసుకోవటం వల్ల మనకి దోశ వేసినప్పుడు అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడైతే మసాలా దోశ కోసం ఒక గరిటెడు పిండిని వేసుకొని ఇది కొంచెం మందంగానే వేసుకోవాలి ఈ మసాలా దోశకి. ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు దోశ మీద ఉన్న పిండి తడి ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో దీని మీద ఇడ్లీ పొడి అలా ఉంటుంది కదా, అది ఒకసారి వేసుకొని దీంట్లో ఆలు కర్రీని మసాలాని పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఈ దోశని బాగా కాలనిస్తే ఈ దోశ అనేది చాలా క్రిస్పీగాను చాలా బాగా కాలుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ఇది చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదా. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలన్నా ఫస్ట్ ప్యాన్ని గ్రీస్ చేసుకొని ఈ విధంగా ఇదే విధంగా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని చక్కగా వేసుకోవచ్చు. ఇలా వేసిన దోశలు అయితే ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. విద్యార్థి భవన్ మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగాను చాలా క్రిస్పీగాను చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ విద్యార్థి భవన్ మసాలా దోశనైతే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.